Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది స్త్రీలలో ఉమ్మనీరు అనేది 8 లేదా 7 నెలల్లోనే సడన్గా లీకేజ్ అవుతుందన్నమాట. సో అలా లీకేజ్ అవ్వడం వల్ల ఉమ్మనీరు శాతం అనేది తగ్గిపోతుంది. సో దానివల్ల చాలా ప్రమాదాలు అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మరి ఇలా తగ్గినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందికి డాక్టర్స్ చెప్తూ ఉంటారు, సో బేబీని తీసేయాలని కానీ, లేదా కొంతమందికి బేబీ చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట ఉమ్మనీరు పూర్తిగా పడిపోవడం వల్ల. సో మరి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మనకి ఉమ్మనీరు లీకేజ్ అయింది అన్నా కానీ వెంటనే మనం తీసుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటి సో అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి అయితే కొన్ని కొన్ని సందర్భాలలో మనకి సెకండ్ ట్రైమిస్టర్లోనే మనకి ఉమ్మనీరు అనేది లీకేజ్ అవుతుంది.
సో
అంటే కొన్ని కొన్ని సందర్భాలలో అంటే కొంతమంది స్త్రీలకి బాగా అతి టెన్షన్స్ పడినా కూడా మనకు ఉమ్మనీరు లీకేజ్ అవుతుంది. ఒకవేళ గనక మనం విపరీతంగా దగ్గినప్పుడు, అంటే చాలా చాలా విపరీతంగా దగ్గినప్పుడు కూడా మనకి ఉమ్మనీరు లీకేజ్ అయ్యే ప్రమాదాలు ఉంటాయన్నమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాలలో అనుకోకుండా మనకి ఉమ్మనీరు లీకేజ్ అయినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తూ ఉంటాము. సో హాస్పిటల్కి వెళ్ళినాక మనకి స్కానింగ్ చేసి ఉమ్మనీరు అనేది చాలా తగ్గిపోయింది అని చెప్తూ ఉంటారన్నమాట. సో కొంతమందికి 5 సెంటీమీటర్సే ఉందని కానీ 4 సెంటీమీటర్సే ఉందని చెప్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని హాస్పిటల్స్లో అయితే ఇంకా బేబీని తీసేయాలి సో అని చెప్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో బేబీకి కూడా ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే డెఫినెట్లీ సెలైన్స్ బాటిల్స్ అయితే ఎక్కించుకోవాలన్నమాట. సో ఉమ్మనీరు అనేది మరీ తక్కువగా ఉందన్నప్పుడు చాలా బెస్ట్ టిప్ అన్నమాట. సో చాలా ఫాస్ట్గా పెరుగుతుంది మనకి ఉమ్మనీరు అనేది బాగా పూర్తిగా సడన్గా తగ్గిపోయినప్పుడు. సో మనకి సెలైన్స్ అయితే డెఫినెట్లీ ఎక్కించుకోవాలి. సెలైన్స్ ఎక్కించుకోవడం వల్ల మనకి ఉమ్మనీరు అనేది పెరుగుతుందన్నమాట. చాలా త్వరగా పెరుగుతుంది, అంటే 2-3 డేస్లోనే మనకి ఉమ్మనీరు పెరుగుతుంది. సో ఆ ఉమ్మనీరు అనేది కొంచెం నార్మల్కి రాగానే మీరు ఎక్కువగా వాటర్ తీసుకుంటూ అలాగే వాటర్ కంటెంట్ ఉన్నవి తీసుకుంటూ ఇవన్నీ చేయాలన్నమాట. ఇవన్నీ చేస్తే సో మనకి ఉమ్మనీరు అనేది నార్మల్ రేంజ్కి వచ్చి మనం డెలివరీ టైం వరకు కూడా బేబీని సేఫ్గా చూసుకోవచ్చు. సో అందుకనే ఏదైనా సందర్భాలలో మీకు ఉమ్మనీరు అనేది సడన్గా తగ్గింది అంటే డెఫినెట్లీ సెలైన్స్ అయితే ఎక్కించుకోవాలి.
సెలైన్స్ ఎక్కించుకోవడం వల్ల 2-3 డేస్లోనే మీకు ఉమ్మనీరు అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఉమ్మనీరు ఇది సెలైన్స్ ఎక్కించుకుంటూనే మీరు వాటర్ లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది చాలా బెస్ట్ టిప్ అన్నమాట. మనకు రీసెంట్గా మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఇలాగే జరిగింది. సో బాగా విపరీతంగా దగ్గడం వల్ల ఉమ్మనీరు అనేది లీకేజ్ అయిపోయి సో ఆ కొంచెం కొంచెం ఉమ్మనీరు పోయిందన్నమాట. ఆ ఉమ్మనీరు పోవడం వల్ల ఆమెకి చాలా బేబీ మూమెంట్స్ తగ్గినాయి, పుట్ట అంత టైట్గా మారడం జరిగింది. వెంటనే హాస్పిటల్కి వెళ్తే ఉమ్మనీరు అనేది తగ్గిందని చెప్పారు. సో బేబీని తీసేసి ఆపరేషన్ చేయాలని కూడా చెప్పారు. కాకపోతే 8 నెలల్లో బేబీని తీస్తే బేబీకి ప్రమాదం అవుతుందనేసి, సో ఇది అయితే ఇలా కుదరదనేసి సో సెలైన్స్ పెట్టేసి 2-3 డేస్లోనే కొంచెం పెరగగానే సో తను ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవడము, సో ఎక్కువగా ఫ్రూట్స్ జ్యూసెస్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఉమ్మనీరు మళ్ళీ నార్మల్ రేంజ్కి వచ్చింది. సో తను 9 మంత్స్ తర్వాత మళ్ళీ డెలివరీ అయిపోయింది. So baby is very safe అన్నమాట. సో ఇలా జరుగుతుంది అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది భయపడిపోతూ ఉంటారు, ఉమ్మనీరు లీకేజ్ అయింది బేబీని తీసేయాలి వెంటనే అంటే సో కొంచెం భయపడిపోతుంటారు. సో మనకి 4 సెంటీమీటర్స్ 5 సెంటీమీటర్స్ ఉంటే మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సెలైన్స్ అలా ఎక్కించేసుకుంటే డెఫినెట్లీ మనకు సేఫే అన్నమాట. సో మరీ 2 సెంటీమీటర్స్ అట్లా ఉంటే కొంచెం ప్రమాదం, కానీ సో 4 సెంటీమీటర్స్ 5 సెంటీమీటర్స్ ఉంటే ఓకే, ఏం కాదు. సో సెలైన్స్ ఎక్కించుకొని అలాగే ఇంకొంచెం ఎక్కువ లిక్విడ్స్ ఫ్రూట్స్ అవి తీసుకుంటే డెఫినెట్లీ ఉమ్మనీరుని మళ్ళీ పెంచుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ఉమ్మనీరు లీకేజ్ అయితే ఏం చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.